Hi friends, welcome to my YouTube channel. Two cups మినపప్పు తీసుకొని వాటర్ వేసి రెండు మూడు గంటలు బాగా నానబెట్టాలి. బాగా నానిన తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి మినపప్పు పేస్ట్ వేయాలి. ఐదు పది నిమిషాలు బాగా నానబెట్టండి, అప్పుడు వడలు బాగా వస్తాయి. వన్ కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీటెక్కేదాకా ఉంచి అప్పుడు వడలు వేయాలి. పిండి వేసేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ పక్కన పెట్టుకొని చేయి తడుపుకుంటూ వేస్తే వడలు బాగా వస్తాయి. రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచి తర్వాత కదిలియండి గెంటతో, అప్పుడు అడుగున అంటకుండా వస్తాయి వడలు. మీడియం మంట మీద వేయించండి వడలు, అప్పుడు లోపల కూడా బాగా కుక్ అవుతాయి. బాగా వేగిన తర్వాత వడలు రెడ్ కలర్లో వస్తాయి, ఇంకప్పుడు తీసేయాలి. ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది, ఇష్టంగా తింటారు. వడలు చాలా బాగా వస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, వడలు లోపల బాగా కుక్ అయ్యాయి. అందులో కాంబినేషన్ టమాటా పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.